అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే కథ నిద్ర లేని రాత్రులు. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మౌలాలి రైల్వే స్టేషన్ అడావిడికి ఆందోళనకు కరువు లేని చోటు. రోజు ఎన్నో సిటీ రైళ్లు వచ్చి వెళ్తాయి. మధ్యలో సూపర్ ఫాస్ట్ రైలు కూడా వెళ్తాయి. ఎంతమంది వచ్చి వెళ్ళినా, ఎంతమంది ప్లాట్ఫారం మీద నిలబడి ఉన్నా అక్కడ అడావిడి మాత్రమే కనపడుతుంది తప్ప ఎక్కువ శబ్దం ఉండదు. టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ కోసం ఒక రైలు పొడవంత క్యూ ఉంటుంది. ప్లాట్ఫారం మీద కాచుకునున్న ప్రయాణికుల్లో కొందరు రైల్లో సీటు దొరకాలనే ఆశతో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. రైలు వచ్చిన వెంటనే ఏ పెట్టి ఖాళీగా కనబడుతుందో అందులో ఎక్కేయాలని. ప్లాట్ఫారం మీద వ్యాపారుల కేకలు వినబడతాయి. బిచ్చగాళ్ల గొంతుకలు అప్పుడప్పుడు వినబడతాయి. కాలేజీ విద్యార్థి విద్యార్థినులు వస్తే వాళ్ళ కేరింతలు మాటలు అక్కడున్న వారిని మైమరిపిస్తాయి. ఇప్పుడు అక్కడొక ఆత్మహత్య జరగబోతుంది. అదిగో ప్లాట్ఫారం చివర నేల మీద కూర్చునుందే ఆమె రైలు ముందు పడి ఆత్మహత్య చేసుకోబోతుంది. ఆమె మాత్రమే కాదు, ఆమెతో పాటు ఆమె ఒక వయసు కూతురు ప్రాణం వదలబోతుంది. ఆమెను చూసిన వెంటనే తట్టుకోలేని కష్టాలను అనుభవించి అక్కడికి వచ్చినట్టు ఊహించలేము. ఏడ్చి ఏడ్చి కన్నీరు ఎండిపోయిన కళ్లల్లో ఆమె ఆలోచించి తీసుకున్న ఆ నిర్ణయం కనిపించదు. బిడ్డకు ఆకలేమో ఏడుస్తూనే ఉన్నది. ఇదిగో మన సమస్యలన్నీ ముగియబోతున్నాయి అన్నట్టు బిడ్డను సమాధానపరుస్తుంది. అదిగో ఆ సూపర్ ఫాస్ట్ రైలు వస్తుంది. ఆమె పడ్డ బాధలన్నింటి నుండి విడుదల. ఇదిగో వేగంగా వస్తున్నది. బిడ్డతో పాటు తడబడుతూ లేచి నడిచి ప్లాట్ఫారం చివరకు వెళ్లి అంచులో నిలబడింది. బిడ్డను గట్టిగా గుండెలకు హత్తుకుని పుచ్చుకుంది. ప్రమాదమైన పరిస్థితిలో ఆమె నిలబడుండటం చూసిన రైలు డ్రైవర్ పెద్దగా హారన్ మోగిస్తూ వస్తున్నాడు. ఇంజన్కు బయట తలపెట్టి జరిగి వెళ్ళు అనేలాగా చేత్తో సైగ చేస్తున్నాడు. ఆ చోటును దాటుకుంటూ వెళ్తున్న ప్రయాణికులు కొందరు జరగబోవు విపరీతాన్ని గ్రహించినట్టు ఆమెను చూసి వెనక్కిరా అని అరిచారు. కానీ ఆమె జరిగేటట్టు లేదు. వేగంగా వస్తున్న రైలును ఇంతవరకు ఇంత దగ్గరగా చూడని ఆమె మొహంలో మరణ భయం కనబడటం మొదలయ్యింది. తనని తాను మరిచి కేకలు పెట్టింది. బిడ్డ కూడా భయంతో గట్టిగా ఏడ్చింది. ఇదిగో కొద్ది క్షణాల్లో రైలు ముందుకు దూకి అదే చోట ప్రాణం వదలబోతారు. మరణ భయం వణుకు ఆమెలో వ్యాపిస్తుంది. బిడ్డ ఏడుపు పెద్దదయ్యింది. కానీ ఆమె ఆ చోటు నుండి జరిగేటట్టు కనిపించలేదు. అప్పుడు ఒక చెయ్యి ఆమెను గట్టిగా పట్టుకుని వెనక్కి లాగింది. మరణం యొక్క ఘోరమైన పిడి నుండి తప్పించుకుంది. అతనిపై స్పృహ తప్పి వాలిపోవడం గ్రహించింది. అనిల్ పేరుకు తగిన అందగాడే. గ్రామంలో పుట్టాడు. ముద్దుగా కానీ క్రమశిక్షణతో పెంచబడ్డాడు. చిన్న వయసు నుండే చదువులోనూ క్రమశిక్షణలోనూ పేరు తెచ్చుకున్నాడు. ఇంజనీరింగ్ చదువును మంచి మార్కులతో పూర్తి చేశాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో ప్రపంచమంతా బ్రాంచులున్న ఒక కంపెనీ అతనికి ఉద్యోగం ఇచ్చింది. వెంటనే హైదరాబాద్లో ఉద్యోగంలో చేరాడు.
చేతి నిండా జీతం. ఇతని జీతం ఎదురు చూడని అతని తల్లిదండ్రులు మౌలాలీలో ఒక ఇంటి మేడ మీద ఉన్న ఒక రూమును అద్దెకు తీసుకుని ఉన్నాడు. శని ఆదివారాలు ఇంకా సెలవు రోజుల్లో పబ్బులకు పార్టీలకు వెళ్లకుండా గ్రామానికి వెళ్లి కన్నవాళ్లతో సమయం గడపటంలో ఎక్కువ ఇష్టపడతాడు. గ్రామంలో మేనమామ కూతురు గౌరీ మనసంతా నిండిపోయున్నాడు. అతని తల్లి గౌరికి సపోర్ట్, తండ్రి కూడా అంతే. కానీ అనిల్ మనసులో ఇంకొక అమ్మాయి చోటు చేసుకుంది. ఆమె కవిత. ఎక్కడో కలిసి ఎక్కడో తమ మనసులు మార్చుకున్నారు. ప్రతిరోజు పని ముగించుకున్న తర్వాత అమీర్పేట నుండి మౌలాలి రైల్వే స్టేషన్కు వచ్చి ప్లాట్ఫారం మీద చివరగా ఉన్న బెంచి మీద కూర్చుంటాడు అనిల్. ఖైరతాబాద్లో ఉన్న ఒక బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్న కవిత పని ముగించుకుని ఖైరతాబాద్ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి మౌలాలి వచ్చి ప్లాట్ఫారం చివర ఉన్న బెంచీలో తన కోసమే కూర్చున్న అనిల్ను కలుస్తుంది. ఇద్దరూ పైకెగిరే విమానంలాగా ప్రేమ ఆకాశంలో రెక్కలు కట్టుకుని ఎగురుతారు. టైం గడిచేదే తెలియక తిరుగుతుంటారు. కింద దిగిన తర్వాత కవిత ఆ తాత్కాలిక విడిపోవటాన్ని కూడా తట్టుకోలేని మనోభారంతో సెలవు తీసుకుని రైలెక్కి నాంపల్లిలో తాను ఉంటున్న లేడీస్ హాస్టల్కి వెళ్తుంది. అనిల్ తన గదికి వెళ్ళిపోతాడు. సోమవారం నుండి శుక్రవారం వరకు అలా జరిగినా వాళ్ళకి ఏ రోజు విసుగు అనేది అనిపించదు. దానికి బదులుగా అదే మొదటిసారి కలుసుకుంటున్నట్టు ఉత్తేజపడతారు. ఆ రోజు రైలు మౌలాలి చేరుకుంటున్నప్పుడు తాము రెగ్యులర్గా కలుసుకునే చోట చిన్న గుంపు ఆందోళనతో గుమిగూడి ఉండటం, ఆ గుంపు మధ్యలో అనిల్ నిలబడి ఉండటం చూసి బెంబేలెత్తిపోయింది కవిత. రైలు ఆగిన వెంటనే దిగి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ అప్పుడే స్పృహలోకి వచ్చిన ఒక యువతి చేతిలో పిల్లాడితో కూర్చునుండటం చూసి ఏమిటి అనే విధంగా కురులను పైకెత్తి కళ్లతో అనిల్ని అడిగింది. వేడుక చూస్తున్న గుంపు ఇక చూడటానికి ఏమీ లేదని ఒక్కొక్కరు ఒక సలహా ఇస్తూ ఆ చోటు నుండి జరిగి వెళ్తున్నారు. జరిగింది కవితకు వివరించాడు అనిల్. ఎదురు చూసిన దానికి మారుగా కవిత ఎందుకు ఈ అనవసరమైన పని అనేటట్టు మొహం చిట్లించుకుంటూ చూసింది. అనిల్, నీ ప్రాణాన్ని అడ్డువేసి ఈమెను కాపాడటం నీ మూర్ఖత్వం. ఆ టైంలో నీకేమైనా అయ్యుంటే? ఆవేశంగా అడిగింది. ఆ అత్యవసర క్షణంలో అవన్నీ ఆలోచించే అవకాశం దొరకలేదు అనేది వివరించి చెప్పాలనుకున్నాడు. కానీ ఏ వివరణను ఓర్పుగా వినే మనోపరిస్థితిలో ఆమె లేదు. ఇలా అనవసరమైన విపరీతాలను తాను పనిగట్టుకుని తన మీద వేసుకునే ఇతన్ని నమ్మి ఎలా పెళ్లి చేసుకోను అనే స్వార్థమైన ఆలోచన ఆమె మదిలో బలంగా నెలకొంది. ఇంతకు మించి ఆమెకు ఏది చెయ్యొద్దు. ఈమెను ఇలాగే ఇక్కడే వదిలేసి వచ్చేయ్. ఆమె దారి ఆమె చూసుకొని, లేదంటే పోలీస్ స్టేషన్లోకి తీసుకువెళ్ళి విడిచిపెట్టు. మిగతాది వాళ్ళు చూసుకుంటారు. పేలింది. రెండూ సరిలేవు. మానవత్వం లేకుండా ఇలాగే సగంలో వదిలేసి వెళ్ళటం తప్పు. పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి వదిలితే ఆత్మహత్యకు పూనుకుందని కేసు పెడతారు. అది ఈమెకు మరింత పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి ఇంకేదైనా ఆలోచించాలి. ఇంకేం చేయాలని నీ ఉద్దేశం? మళ్ళీ చిటపటలాడుతూ అడిగింది. ఈ ఒక్క రాత్రికి మాత్రం నీతో పాటు ఉంచుకో. రేపు సావకాశంగా విచారించి ఆమె ఇంటికి తీసుకువెళ్ళి దింపేద్దాం. ఇలాగే వదిలేసి రమ్మంటుంటే ఈమెను చూసుకోవాల్సిన పని కూడా నా దగ్గర ఇస్తున్నావా? అనవసరమైన సమస్య వద్దు అనే హెచ్చరిక భావనే కవిత దగ్గర పొంగి పొల్లుతుంది. ఆ ఆడమనిషి తన పసిబిడ్డను గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉన్నది.
ఆమెనే జాలిగా చూస్తూ నిలబడ్డాడు అనిల్. కవితేమో అతని తర్వాత స్టెప్ ఏం చేయబోతాడో అనేది అర్థం కాక ఆ విషయాన్ని అతని దగ్గరే అడిగింది. చివరిగా ఏం చేయబోతావు? కాస్త ఆలోచించాలి కవిత. అతని మాటల్లో ఉత్సాహం తగ్గిపోయింది. నువ్వు ఆలోచిస్తూ ఉండు, అనవసరంగా బాధ్యతలను మోయాల్సిన ఇంట్రెస్ట్ నాకు లేదు. నాకంటే నీకు ఆమె ముఖ్యమైతే నేను వెళ్తాను. గబగబా వెళ్ళిపోయింది. కవిత ఇలాంటి ఒక స్వార్థపరురాలు అనేది ఇప్పుడే అతనికి అర్థమయ్యింది. ప్రేమించుకునేటప్పుడు ఎవరు తమ నిజగుణాలను బయటపెట్టి ప్రేమిస్తారు? ఆమె సిగ్నల్ లైటు దాటి వెళ్తుంటే ఎర్రగా వెలుగుతున్న రెడ్ లైట్ అతను అనవసరమైన చిక్కుల్లో, శ్రమలో చిక్కుకోబోతాడని హెచ్చరిక చేయటం అతనికి అర్థం కాలేదు. ఆమె వెళ్ళిపోయి ఆ తర్వాత కనబడకుండా పోయింది. కవిత వెనక్కి తిరిగి వస్తుందేమోనని ఎదురు చూసిన అతనికి మనుషుల దగ్గర దయ, జాలి భావాలు తగ్గిపోతూ వస్తుంది అనేది అతనికి గుర్తు చేసింది. కొంచెంసేపు ఆలోచించాడు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్లాగా ఆమె దగ్గరకు వెళ్ళి లేవండి, వెళ్దాం అన్నాడు. అది కొంచెం కూడా ఎదురు చూడని ఆమె తలెత్తి అతన్ని చూసింది. ఆమె మొహం ఆశ్చర్యంతోనూ షాక్తోనూ ఉండిపోవడం చూశాడు అనిల్. సౌందర్య పుట్టిన వెంటనే ఆమె మొహంలోని తేజస్సు చూసి కన్నవాళ్లు ఆమెకు పెట్టిన కారణ పేరు. తండ్రి పంచాయతీ ప్రెసిడెంట్ కాబట్టి ఊరికే ముద్దుబిడ్డగా చలామణి అయ్యింది. ఆమె తోటి వయసున్న ఆడపిల్లలు ఆమెతో స్నేహంగా ఉండటానికి గర్వపడ్డారు. గ్రామంలోని కుర్రకారు ఆమె పెద్దింటి అమ్మాయి కావటంతో అనవసరమైన గొడవలు వద్దనుకుని మర్యాదగా నడుచుకుంటారు. నగర నాగరికత ఎక్కువగా తొంగి చూడని గ్రామం అది. తన తండ్రికి సొంతమైన సినిమా హాల్లో సినిమా చూడటం మాత్రమే ఆమె ఆట విడుపు. కానీ అందరు అమ్మాయిల్లాగానే ఆమె దగ్గర యుక్త వయసు తన పని చేయటం మొదలుపెట్టింది. సినిమాల్లో వచ్చే హీరోల్లాగానే తనకి ఒకడు భర్తగా రావాలనే భావన ఆమెలో పుట్టి బలపడింది. తన కలలో అతని మొహాన్ని వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు మోహన్ వచ్చి నిలబడటంతో ఈజీగా అతని దగ్గర మనసు పోగొట్టుకుంది. ఇతను 10వ క్లాస్ వరకు ఆమె సహ విద్యార్థిగానే ఉన్నాడు. అంతకంటే పై చదువులు చదవటానికి అతని దగ్గర వసతి లేకపోవడంతో అక్కడితో చదువు ఆపేశాడు. తన బంధువుల సహాయంతో హైదరాబాద్ వెళ్లి పనిలో చేరినట్లు సౌందర్య తెలుసుకుంది. అప్పుడంతా అతను ఎలాంటి బెడద ఏర్పరిచింది లేదు. కానీ మధ్య మధ్య గ్రామానికి వచ్చి వెళ్ళేటప్పుడే ఆమె ఉనికిలోకి రావటం మొదలుపెట్టాడు. కళ్లకు వేసిన కూలింగ్ గ్లాసులు, అతని చుట్టూ పొల్లుతున్న ఒక విధమైన వశపరుచుకునే సెంటు వాసన, అతను వేసుకునే విధ విధమైన రంగుల దుస్తులు, కాళ్లకు వేసుకునే కొత్త రకం చెప్పులు, షూలు అంటూ ఆ గ్రామానికి తెలియని ఒక్కొక్కటి అతని ఒక హీరోలాగా ఆమెకు ఎత్తి చూపినాయి. అతని మొత్తం నడక, డ్రెస్సింగ్ స్టైలు నగర నాగరికతను ప్రతిఫలించడంతో గ్రామమే ఆశ్చర్యంతో తిరిగి చూసింది. అంతవరకు చదువు మీద శ్రద్ధను చూపిన సౌందర్య ఆ తర్వాత చదువు వైపు నుండి వాడిపై శ్రద్ధను చూపటం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు. ఎందుకంటే తన యొక్క కలల కథానాయకుడు అతనిలాగానే ఉండటంతో ప్రేమ జ్వాల ఆమెను బలంగా అంటుకుంది. ప్రేమకు కళ్ళు లేవు అంటారు. అందులోనూ చూసిన వెంటనే ప్రేమ, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే అడగనే అక్కర్లేదు. కన్నవాళ్లు, తెలిసిన వాళ్ళు, బంధువులు అంటూ ఎవరి గురించి పట్టించుకోదు. జాతి, మతం, కులం, భాష అని దేన్ని చూడదు. ప్రేమ విజయవంతమవుతుందా, ఆ ప్రేమ వెనక లాజిక్కు, ప్రేమ తరువాత ఉన్న జీవితం గురించి ఆలోచించదు. సౌందర్య కూడా ఏదీ ఆలోచించలేదు, కలత చెందలేదు. ఆమె దగ్గర గుడ్డితనమైన ప్రేమ మాత్రమే పైకెదిగి నిలబడ్డది.
ప్రేమను మోహన్ దగ్గర చెప్పినప్పుడు అతని వలన అది నమ్మశక్యం కాలేదు. ఈమె నన్ను ఆట పట్టించి గొడవకు లాగుతుంది అనే అనుకున్నాడు. కానీ ఆమె తన ప్రేమలో ఖచ్చితంగా ఉన్నది అని గ్రహించినప్పుడు తడబడకుండా అంగీకరించాడు. ఊరే ఆమెను మర్యాదతో చూస్తున్నప్పుడు, ఆమె తన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకున్నప్పుడు, అతని మనసులో కాకర పువ్వొత్తులు చెరుకును చూసినంతగా నోరు ఊరినప్పుడు, చెరుకే ఇష్టపడి వచ్చి విందు పెడితే చేదుగా ఉంటుందా ఏమిటి? జాతి అంతస్తు దాటి ఈ ప్రేమ జయిస్తుందా అని అతను కూడా కలత చెందలేదు. ఈ మధ్య మాటిమాటికి గ్రామానికి వచ్చి వెళ్తున్నాడు. ఎక్కువ ఉత్సాహంతో కనబడుతున్నాడు. సౌందర్యతో అతన్ని చాలామంది చాలా చోట్లలో చూశారు. ఎక్కువగా వాళ్లను సందేహించలేదు. సందేహించిన కొంతమంది మనకెందుకు పెద్దింటి గొడవ అని చూసి చూడనట్టు ఉండిపోయారు. +2 తర్వాత కాలేజీ చదువు చదవాలని ఇష్టపడింది సౌందర్య. బయట ఊరంతా వెళ్ళి పెద్ద చదువులు చదవక్కర్లేదు అని తండ్రి ఖచ్చితంగా చెప్పాడు. దేనికి భయపడి ఆయన ఆ ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నారో అది ఇప్పుడే ఇక్కడే తన గ్రామంలోనే జరుగుతున్నదని పాపం ఆయనకు తెలియదు. ఇంట్లో ఆమె వివాహం గురించి మాటలు మొదలుపెట్టిన విషయం సౌందర్య తెలుసుకుంది. పరీక్షల తర్వాత మోహన్ను కలుసుకోవడమే కష్టమవుతుందో అని భయపడింది. తన ప్రేమ గురించి తల్లి తండ్రి దగ్గర మాట్లాడటానికి ధైర్యం లేదు. అందులోనూ మోహన్తో అంటే జాతిని చూపి ఖచ్చితంగా కుదరనే కుదరదు అంటారు. ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు హైదరాబాద్కు పారిపోదామని, కన్నవాళ్ల కోపం తగ్గిన తర్వాత గ్రామానికి రావచ్చని సలహా చెప్పాడు ప్రేమికుడు. తాను చేతి నిండుగా సంపాదిస్తున్నట్టు బాగా చూసుకుంటూ కాపాడతానని వాగ్దానం చేశాడు. ఇంకో దారి కనిపించకపోవటంతోనూ ప్రేమ మత్తులోనూ సౌందర్య కూడా దానికి సరేనంది. ఒకరోజు తెల్లవారుజామున ప్రేమ పక్షులు రెండు హైదరాబాద్ వైపుకు ఎగిరిపోయినాయి అని ఆ గ్రామం అర్థం చేసుకున్నప్పుడు షాక్తో మునిగిపోయింది. ఇలాగూ జరుగుతుందా అని ప్రజలు ఆశ్చర్యపోయారు. కొంచెం కొంచెంగా ఆ ఊరు సౌందర్య ఇంటి ముందు కూడింది. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది తల్లి. తుండుతో నోటిని మూసుకుని కోపంతోనూ దుఃఖంతోనూ నీరసంగా కూర్చుండిపోయాడు తండ్రి. ఆయనకు ఏం చెప్పి సమాధానపరచాలో తెలియక చాలామంది దూరంగానే నిలబడ్డారు. బంధువుల్లోని కొంతమంది మహిళలు సౌందర్య తల్లి దగ్గర కూర్చుని సమాధానపరిచారు. కాలం చెడిపోయిందని అందరూ గొనుక్కున్నారు. ఈ కుటుంబాన్ని ఇష్టపడిన వారు మనసులో ఆనందపడ్డారు. అది తెలియకుండా క్రూరతృప్తి చెందారు. కొందరు మోహన్ తల్లిదండ్రులను కొట్టడానికి తయారయ్యారు. వాళ్లను ఊరి నుండే వెలివేయాలని ఆవేశపడ్డారు. కొందరు సమకాలికులు గౌరవ హత్య గురించి గుసగుసలాడుకున్నారు. కొంత సమయం తర్వాత సౌందర్య తండ్రి ఒక తీర్మానానికి రావడంతో చెప్పాడు. ఇది నా కూతురు చేసిన తప్పు. ఆమెను ముద్దు చేసి పెంచి మేము తప్పు చేశాము. దీనికి వేరే ఎవరూ కారణం కాదు. మోహన్ వాళ్ళ తల్లిదండ్రులను కొట్టడమో దండించడమో న్యాయం కాదు. దయచేసి మమ్మల్ని ఏకాంతంగా ఉండనివ్వండి అని వణుకుతున్న స్వరంతో అందరినీ చూసి చెప్తూ నమస్కరించాడు. విపరీతమైన ఆవేశంలోనూ పంచాయతీ ప్రెసిడెంట్ తీర్పు న్యాయంగా ఉన్నదని అక్కడ ప్రజలు శాంతించి ఆయన మాటకు కట్టుబడిన వారిలాగా గుంపు గుంపుగా అక్కడ చేరిన వారు అక్కడి నుంచి కదిలారు. వేదన మాత్రం ఇక నేను ఇక్కడే పర్మనెంట్గా ఉండబోతాను అంటూ ఆ ఇంట్లో చతికిలబడి కూర్చుంది. బయట ఒకటి, రహస్యంగా ఒకటి అని రెండు జీవితాలు జీవిస్తున్నాడు మోహన్. అతను మంచివాడు అనే ఒక మొహమే సౌందర్యకు కనబడింది. నిజమైన మొహాన్ని అతను చాలా జాగ్రత్తగా సౌందర్యకు కనబడకుండా దాచిపెట్టాడు.
అదే అతని వ్యాపారం, చట్టానికి విరుద్ధమైన వ్యాపారం. అయినా కానీ చట్టాన్ని గౌరవించే వారికి లంచాలు ఇస్తూ రావడంతో అదే అతని వ్యాపారానికి రహస్య కాపలాగా ఉన్నది. గ్రామం నుండి నగరానికి వచ్చిన వెంటనే ఒక నీడ ప్రపంచ దాదా దగ్గర అతని ఉద్యోగం ఏర్పాటయ్యింది. ప్రారంభంలో అది అతనికి నచ్చలేదు. దానికి తోడు భయంగా ఉండేది. కానీ చేతిలోకి వస్తున్న డబ్బు, ఎలాంటి బాధ్యత కలతలేని జీవితము, ఆడవారి సావాసం అతన్ని ఆ జీవితానికి కట్టిపడేసింది. గత 2 సంవత్సరాల్లో డబ్బు కోసం ఎలాంటి మహా కిరాతకమైన పనైనా చేయటం మొదలుపెట్టాడు. ఇది ఏదీ సౌందర్యకు తెలియదు. కొన్ని సందర్భాలలో అతని వ్యాపారం గురించి అడిగేది. తెలివిగా ఏదో ఒక సమాధానం చెప్పి తప్పించుకునేవాడు. జీవితం సంతోషంగా గడుస్తూ ఉండటంతో ఇక ఆమె దేని గురించి దిగులు పడలేదు. మోహన్ కూడా సౌందర్యకు ఎటువంటి కొరత రాకుండా జాగ్రత్త పడుతూ చూసుకున్నాడు. వాళ్లకు బిడ్డ స్వప్న పుట్టి 1 సంవత్సరం అయింది. పక్కింటి ఏడుకొండల అన్నయ్య, సరస్వతి వదిన వాళ్లకు ఆదరణగా ఉన్నారు. మిగతా వారు కూడా వాళ్ళ దగ్గర ప్రేమగానే నడుచుకున్నారు. అలాంటి సమయంలోనే సౌందర్య జీవితంలో ఎదురుచూడని పిడుగుపడింది. మోహన్ యజమాని ఎదురుచూడని పరిస్థితులలో సౌందర్యను చూసేశాడు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. మోహన్ దగ్గర తన ఇష్టాన్ని బహిరంగంగానే చెప్పాడు. మోహన్ కూడా దాన్ని చాలా సింపుల్గా తీసుకున్నాడు. అతని చరిత్రలో ప్రాతిపత్యం, నిజాయితీ లాంటి మాటలకు చోటు లేదు. అంతేకాకుండా యజమాని గోవర్ధన్తో మరింత సన్నిహితంగా ఉండటానికి ఇదొక సందర్భం అనుకున్నాడు. సౌందర్య మాత్రం కొంచెం సహకరిస్తే వ్యాపారంలో తన పొజిషన్ చాలా పెద్దదిగా పెరుగుతుందని ప్లాన్ వేశాడు. నేను తప్ప ఆమెకు ఇంకెవరూ లేరు కాబట్టి ఆమె నేను చెప్పేది వినే తీరాలి అని అనుకున్నాడు. ఒకరోజు మోహన్ ఇంట్లో యజమాని గోవర్ధన్కు స్పెషల్ మధ్యాహ్న విందు ఏర్పాటు చేయబడింది. సరస్వతి వదిన వచ్చి సౌందర్యకు సహాయం చేయడంతో వంట పనులు చేసి ముగించారు. వెళ్ళేటప్పుడు సరస్వతి సౌందర్య దగ్గర ఇంటికొచ్చే గెస్టును మంచిగా చూసుకో అని చూచాయిగా చెప్పేసి వెళ్ళింది. సరస్వతి వదిన చెప్పిన దాంట్లోని లోపల అర్థం అప్పుడు సౌందర్య అర్థం చేసుకోలేదు. యజమాని గోవర్ధన్ వచ్చిన వెంటనే విందు ఏర్పాటుకు ముఖ్యమైన కారణం ఏమిటో చెప్పిన తర్వాత ఆమె అల్లాడిపోయింది. పిచ్చి ఎక్కిన మృగం ఒకటి తన మీద దూకడానికి తయారుగా ఉండటాన్ని గ్రహించింది. పరిస్థితి విషమించే లోపే ఆ ఇల్లు వదిలి తప్పించుకోవాలి అని నిర్ణయించుకుంది. ఎక్కడి నుండి వచ్చింది ఆ ధైర్యం అనేది సౌందర్యకే తెలియలేదు. ఊయల్లో పడుకొనున్న బిడ్డ స్వప్నని ఎత్తుకుని పిచ్చి పట్టిన దానిలాగా బయటకు పరిగెత్తింది. సౌందర్య అలా చేస్తుందని కొంచెం కూడా ఎదురు చూడని మోహన్, గోవర్ధన్ అదిరిపడ్డారు. సౌందర్య వేగంగా పరిగెత్తుకు వెళ్ళిన చోటు పోలీస్ స్టేషన్. అక్కడున్న అధికారి దగ్గర తన పరిస్థితి వివరించింది. ఆ అధికారి ఒక కానిస్టేబుల్ను పిలిచాడు. ఆమెతో వెళ్ళి ఆమె భర్తను లాక్కురమ్మన్నాడు. కానిస్టేబుల్తో కలిసి ఇంటికి వచ్చింది సౌందర్య. అప్పుడు ఇంట్లో నుండి ఎవడో ఒకడు బయటకు వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే కానిస్టేబుల్ అడిగాడు, ఏమిటి తుకారం, ఎలా ఉన్నావు? నేను బాగున్నానయ్యా అన్నాడు అతను చేతులు కట్టుకుని. మరుక్షణం ఒక అమ్మాయి బయటకు వచ్చింది.
ఈమె నా భార్య అయ్యా అన్నాడు తుకారం. సౌందర్యకి తల తిరిగింది. కొద్దిసేపటి ముందు వరకు భర్తతో తాను కాపురం ఉన్న ఇంట్లో ఇప్పుడు ఎవరెవరో ఉన్నారు. భర్త అక్కడ లేడు. అయ్యా, ఇది నేను నా భర్త 2 సంవత్సరాలుగా కాపురం ఉంటున్న ఇల్లయ్యా ఆవేశంగా చెప్పింది. కానిస్టేబుల్కు ఇప్పుడు విషయం అర్థమైంది. అయినా కానీ కఠినత్వం చూపించాడు. ఇది మీ ఇల్లు అనడానికి ఏదైనా ఆధారం ఉందా? సౌందర్య ఆలోచించింది. మోహన్తో కలిసి ఒక ఫోటో కూడా తీయించుకోలేదు. ఆమె ఆశపడినప్పుడు మోహన్ ఏవో మాటలు చెప్పి వద్దన్నాడు. అతను కట్టిన తాళికి ఇప్పుడు అర్థం లేకుండా పోయింది. తమ పెళ్లిని రిజిస్టర్ చేసుకోవాలనే హెచ్చరిక భావం ఆమెలో ఎప్పుడూ ఏర్పడింది లేదు. మోహన్ మీద ఆమెకు అంత నమ్మకం. తనకు సపోర్ట్గా ఏదీ లేదని ఆమె గ్రహించినప్పుడు భయపడింది. ఏం చేయాలనేది తెలియక ఆందోళనతో నిలబడున్నప్పుడు పక్కింట్లోంచి ఏడుకొండల అన్నయ్య, సరస్వతి వదిన బయటకు వచ్చారు. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది సౌందర్యకు. అడావిడిగా వాళ్ల దగ్గరకు పరిగెత్తింది. అన్నయ్య, ఎవరెవరో నా ఇంట్లో ఉండి ఇది వాళ్ళ ఇల్లు అని చెప్తున్నారు. మోహన్ కూడా కనబడటం లేదు. మీరైనా పోలీసుల దగ్గర నిజం చెప్పండి బ్రతిమిలాడింది. ఎవరమ్మా నువ్వు? ఈ తుకారాము అతని భార్య 5-6 సంవత్సరాలుగా ఈ ఇంట్లోనే కాపురం ఉంటున్నారు. సౌందర్య ఉలిక్కిపడేలాగా ఒక్కసారిగా అబద్ధం చెప్పాడు ఏడుకొండలు. ఇంతకు ముందు మేము నిన్ను చూసిందే లేదే. ఎవరమ్మా మోహన్? అలాంటి వారు మాకు ఎవరూ తెలియదే వంతుపాడింది సరస్వతి. కొంతసేపటికి ముందు వరకు తనతో కలిసి నవ్వుతూ మాట్లాడి వంట చేసిన సరస్వతేనా ఇలా మాట్లాడుతుంది? ఎందుకు వాళ్ళు ఇలా తలకిందులుగా మారిపోయి మాట్లాడుతున్నారు? ప్రపంచమే చీకటైపోయినట్టు అనిపించింది. చుట్టూ గుమికూడిన వాళ్ళు వేడుక చూశారు కానీ ఎవరూ ఆమె సహాయానికి రాలేదు. కానిస్టేబుల్ చెప్పాడు, అమ్మా, నువ్వేదో మనసు గందరగోళంలో ఉన్నావు. ఇక్కడున్న వారందరూ నాకు బాగా తెలిసిన వాళ్ళు. నా దగ్గర అబద్ధం చెప్పరు. నువ్వే బాగా ఆలోచించి మీ ఇల్లు ఎక్కడుందో గుర్తుకు తెచ్చుకుని మీ ఇంటికి వెళ్ళి చేరు. ఆమెను అక్కడే వదిలిపెట్టి అతను అక్కడి నుంచి బయలుదేరాడు. ఆమె తప్పించిపోయింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.